Welcome to Swaroopa world అండి. ఈరోజు biryani masala తయారు చేసుకుందాం. బిర్యానీ మసాలాకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. రెండు గిన్నెల ధనియాలు, ఏడెనిమిది ఎండుమిర్చి, కొద్దిగా పుదీనా, నాలుగు బిర్యానీ ఆకులు. రెండు గిన్నెల ధనియాలకు ఒక గిన్నె కంటే కొంచెం తక్కువగా మసాలాలు వేసుకోవాలి. షాజీరా, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, స్టోన్ ఫ్లవర్ ఇవన్నీ లైట్గా వేపుకోవాలి. ముందు ధనియాలు సిమ్ములో వేపుకొని ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేపాక బిర్యానీ ఆకులు కొంచెం వేడి చేయాలి. పుదీనాలో తడంతా పోయే వరకు బాగా సిమ్ములో వేపాలి. తర్వాత ఈ మసాలాలన్నీ ఒకేసారి బాండీలో వేసి లో ఫ్లేమ్లో వేపాలి. ఎక్కువసేపు వేపొద్దండి. ఎక్కువసేపు వేపితే టేస్ట్ మారుతుంది. మంచి వాసన వచ్చే వరకు స్టవ్ దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలి. చల్లారాక మెత్తగా మిక్సీ చేసుకుందాం. మసాలాలన్నీ జార్లో వేశాక ఒక స్పూన్ పసుపు వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. బాగా చల్లారాక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకోవాలి. మంచి వాసనతో రంగు మారకుండా ఐదారు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే మనం స్టోర్ చేసుకోవద్దండి. పౌడరు రంగు మారుతుంది, వాసన తగ్గి రుచి కూడా తగ్గిపోతుంది. biryani masala రెడీ. అరకిలో బాస్మతి బియ్యానికి రెండు స్పూన్ల masala వేసుకుంటే బాగుంటుందండి. biryani masala మన ఇంట్లో రెడీగా ఉంటే ఎప్పుడంటే అప్పుడు రుచికరమైన biryani ఈ మసాలాతో వండుకోవచ్చు. ఈ మసాలాతో మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.